హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఆరోగ్యకరమైన బ్రౌన్ రైస్ ఇంకా మా చెట్టుకు కాసిన మునక్కాయలతో చేసిన మునక్కాయల సాంబారు.
ఇది షుగర్ ఉన్న వాళ్ళు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారట. అంటే ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తినచ్చు. కాకపోతే దీనిలో అంత ఇది వడ్ల అది పొట్టొస్తుంది కొంచెం.
నిజంగానే వాటిలో ఫీల్ ఉన్నది. ఈసారి బాగా మెత్తగా వండకుండా మనం మామూలు రైస్ ఎట్లయితే వాటర్ పోసి వండుతామో అట్లనే వండిన అనమాట. మంచిగా ఉడికింది. మరి చూద్దాం.
చెరి ఏడు వందల గ్రాములు పెట్టుకోవడం జరిగింది. దీనిలో టాస్క్ల వైజ్గా ఇప్పుడు కొత్తగా ఇదేదో చికెన్, మేము డిమార్ట్ పోతే ఇదేదో చికెన్ అని చెప్పి కనబడ్డది అన్నట్టు. ఈ నూడిల్స్ చికెన్ నూడిల్స్ అని చెప్పి.
Hot and spice Korean chicken noodles అనమాట ఇవి. ఇవి మస్తు డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. అయితే వాటర్ పోసినాము, వేడి నీళ్ళు పోసి ఒక ఎనిమిది నిమిషాలు అట్లా ఉంచిన తర్వాత ఆ వాటర్ వంపేసి అందులో వచ్చిన సాస్ ఇంకా నూనె కూడా కలిపినాం అనమాట.
అవును,
కాకపోతే బిర్యానీ స్మెల్ వస్తుంది. మనం మంచి బిర్యానీ స్మెల్ ఎట్లా వస్తుందో అట్లా ఈ స్మెల్ అయితే ఉందన్నమాట.
అందుకని ఒకసారి ట్రై చేద్దామనే ఉద్దేశంగా ఇది తీసుకురావడం జరిగింది. ఆ టాస్క్లు వచ్చేసి రెండు టాస్కులు రెండు టాస్కులు ఈ మిక్చర్ అనేది అన్నంలో తినొచ్చు, ఓకేనా. ఇదొక టాస్క్, ఇదొక టాస్క్. ఈ బ్రౌన్ రైస్ అనేది బ్రౌన్ రైస్ సాంబార్
బ్రౌన్ రైస్లోనే మిక్చర్ నంచుకోవాలి, అట్లనే అరటిపండు కూడా. లేకపోతే అరటిపండు దీనికి పెట్టేద్దాం బాబా.
అరటి పండు కూడా
ఇది తిన్న తర్వాత ఈ హాట్ అండ్ స్పైస్ నూడిల్స్.
అయితే ఆటో పెట్టి లాస్ట్ తినాల్సి వస్తుంది అప్పుడు. మరి ఇది టకటక గుమగుమ అంటుంది కదా, టకటక తింటే అయిపోతుంది కదా అని నాకు అభిప్రాయం అన్నట్టు. ఏం కాదు, ఆ లాస్ట్ పెట్టచ్చు, ఏం కాదు.
ఓహో ఓకే. మూడో టాస్క్ వచ్చేసి గేమ్.
గేమ్ ఒక గేమ్ పెట్టుతాం అనమాట. ఇది ఇక లేట్ చేయకుండా ప్రారంభిస్తాం.
మా ఆయనకు అంటే ఇది ఇష్టం, ఇది కూడా ఇష్టం. కాకపోతే ఇది మంచిగా నోరూరుతుంది.
ఇది స్పెషల్ స్పెషల్ కదా, అందుకని నోరు ఊరుతుంది, కొంచెం స్మెల్ బిర్యానీ స్మెల్ లాగా వస్తుంది. చికెన్ అంటే చిన్న చిన్న పీసులు వచ్చినాయి, చికెన్ పీసులు. అది మరి ఎట్లుంటుంది అనేది చూద్దాము.
చూద్దాం.
వేడి నీళ్ళు పోసిన తర్వాత ఆ చికెన్ పీసులు కూడా మెత్తగా అయిపోయినాయి. ఎట్లుంటుంది,
ఎవరైనా దబ్బున బాగా ఆకలితో ఉన్నప్పుడు, ట్రావెల్లో అసలు వండుకోలేని పరిస్థితులు ఉండి మనకేం ఫుడ్ దొరకనప్పుడు మరి ఇట్లాంటి అంటే మరి వేడి నీళ్ళు ఎడికెళ్ళి తెస్తాం,
వేడి నీళ్ళు లేరాదు కానీ ఇంటికాడ అయితే వీలవుతుంది, లేకుంటే వేడి నీళ్ళు కూడా దొరుకుతాయి కావచ్చు. మరి అమ్మటోళ్ళే వేడి నీళ్ళు కొన్ని పోసిపోతారు కావచ్చు.
దొరుకుతాయి. ఏమో ఇక తెలియదు, అంత కొత్త కొత్త తిండ్లు.
అది కావచ్చు. అన్ని రెడీమేడ్ తిండ్లు అయిపోయినాయి, మొత్తం కాలమే మారింది. రెడీమేడ్ తిండ్లు అవుతాయి, ఏమేమి తిండ్లో తెలుస్తలేదు.
అంటే మేము ఇది ఒక్క పూటకి ఇట్లా ట్రై చేస్తాను, మిగతా ఎప్పుడు ఇట్లా తినము. మరి
అది ఇంకోటి ఏంటంటే టాస్క్ టాస్క్ అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు మొత్తం మూడు, రెండేమో తిండి పోటీలు, ఒకటి టాస్క్, ఇంకొకటి పనిష్మెంట్ ఉంది. ఎందుకంటే మూడు సార్లు గెలిచి మూడు సార్లు పనిష్మెంట్ ఇచ్చింది వర్షి నాకు, మూడు సార్లు సీరియల్గా. ఈసారి పనిష్మెంట్ తీసుకోబోతుంది, అది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే.
అబ్బా ఏ ఎప్పుడైనా నువ్వు అట్లా అంత డిసైడ్ చేయొద్దు బావా, అంత నమ్మకంగా ఉండొద్దు.
హెవీ ఫుడ్ ఉంది కాబట్టి
దేవుడు అదృష్ట దేవుడు నా దిక్కుంటే నేను విన్ అవుతా. నువ్వు
మూడు సార్లు, మరి మూడు సార్లు అయిపోయింది. ఇక నాలుగోసారి కూడా నువ్వు గెలుస్తావు అనుకుంటే అది కళ.
ఈసారి కూడా పనిష్మెంట్ నేనే ఇద్దామని ఆలోచించుకొని మరీ ఉన్నానమాట.
నేను కూడా ఆలోచిస్తాం అనుకుంటానా
గెలిచినాక చెప్తా నా పనిష్మెంట్ ఏంటిది అనేది.
నాకు ఇప్పుడే.
ఖచ్చితంగా నేనే గెలుస్తా.
ఓకే, ఓకేనా? One two three start.
అమ్మ బాబోయ్ ఫుల్ కారం ఉంది. అమ్మమ్మ అంట.
నువ్వు నీళ్ళు అయిన తర్వాత చెప్పాలి కదా.
నీళ్ళు ఆయన తాగపోయింది నా ఇష్టం అది.
నీ దేవుడు, అసలు దీనికి ఏమైంది అసలు ఈ మధ్యలో? అయ్యో, కానీ ఇది కారం
బాబా లాస్ట్కి ఏమైంది తెలుసా, ఆ ఎండు మిరపకాయ అట్లే మింగిన.
కారం. మరి నేను అది ఏం తినలే, ఏమన్నా నవ్విలేమా? ఏం నవ్వలే.
అమ్మ అసలు అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది కానీ ఘోరంగా కారం ఉంది అసలు. మా ఆయనకు బాగా నచ్చినట్టున్నది.
మంచిగా ఉంది, టేస్ట్ చేసుకుంటే తింటే మంచిగా ఉండు. కొంచెం కొంచెం సపరించుకుంటే తిన్నా, అందుకని లేట్ అవుతుంది అసలు ప్రతిదీ
సప్పరి సపరించుకుంటే తింటే వద్దనిపిస్తుంది బావా కారం కాటుకు. వామో శితం కారం లేదు, ఫుల్ కారం ఉన్నది.
కారం. Korean hot and spicy chicken, అది ఏంది అది ఎక్కడది దీని పేరు? Hot and spicy Korean chicken అంటే ఇది.
అయ్యా కాకపోతే మరి ఇక ఫంక్షన్ దావత్ అయితే లొల్లి పెట్టుకుంది కావచ్చు, నా దాంట్లో ఎక్కువ చికెన్ ముక్కలు రాలే.
నానేమో నచ్చినాయి, నాకేం తెలియలే, సపరేట్గా తిన్నా అంతే అయిపోయింది. అయ్యో, ఇదంతా ప్యాంట్కి అంత అంటింది.
మస్తు కారంగా ఉన్నది.
నేను నేను గెలవడం మాత్రం చాలా నాకు ఆనందదాయకం.
కాకపోతే చిన్న పిల్లలు అయితే ఇక ఏడుస్తారు కదా. నువ్వు ఎక్కడికి వేసినావు?
ఇక్కడ చూడు,
అది అది పడ్డది మిస్టేక్ లాగా చిన్నగా అది అద్దు మరి నీకు పడ్డది ఆ పాయింట్కి ఎట్లా అంటింది?
లేదు అంతే అయిపోయింది.
అబ్బా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాను అయితే అట్లా ఏం లేదు, ఈ మిస్టేక్లో పడ్డది అంతే.
ఛీ, ఓ అయ్యా, మూడోసారి కూడా మూడు సార్లు అయిపోయింది. ఆగు, ఓకేనా?
ఫస్ట్ టాస్క్ నేనే విన్ అవ్వడం నాకు మస్తు సంతోషంగా ఉంది. ఇదే విజయ ఉత్సాహంతో ఇంకో టాస్క్ అంటే తిండి గెలిచినా ఓకే, గేమ్ గెలిచినా ఓకే, ఇక మంచిగా మళ్ళీ పనిష్మెంట్కి రెడీ ఉండు బావా.
అయ్యా ఛీ,
అన్నం ఈసారి పొడి పొడి వండినా మరి ఏమవుతుందో తెలియదు.
అవును. ఓ అయ్యా, ఇప్పుడే కడుపు నిండా అది తింటే కడుపు నిండా అనిపిస్తుంది మంచిగా.
ఎప్పుడైనా బాగా మెత్తగా.
ఒక్కటి చాలు మనకి. కొన్ని అది తిని కొన్ని వాటర్ తాగితే అయిపోతుంది. కానీ మేము వాటర్ తక్కువ తాగి మళ్ళీ అన్నానికి వెళ్ళిపోతాం, ఎందుకంటే మా కడుపులు జర పెద్దే కాబట్టి. సెకండ్ టాస్క్ వన్, నువ్వు ముందే తిన్నావు కొన్ని,
ఏ ముందే అంటే ఎట్లుంది అది అని టేస్ట్ చేసిన అన్నం కాదు.
నేను నేను అన్నం తిని చూస్తా.
అబ్బో ఒక్క బుక్క ముందు పోతాను బావ నువ్వు.
మళ్ళీ తిన్నావుగా నువ్వు. One two three start.
మునక్కాయలు కూడా తినేసేయాలి. కొరియన్ నూడిల్స్ గురించి మా ఆయనకు అంతవరకు చెప్పిండు, నేను చేసిన మునక్కాయల సాంబార్ గురించి అయితే చెప్తలేడు.
ఈ అన్నంలో ఏం తెలుస్తలేదు.
ఒక sambar taste,
brown rice brown rice అంటేనే సపరేట్ సపరేట్ రైస్.
కానీ సాంబార్ టేస్ట్ అయితే తెలుస్తాను కదా.
ఇప్పుడు అద్దన్న మిక్చర్ టేస్ట్ చెప్తాడు కానీ అడిగిన నా మునక్కాయల టేస్ట్ చెప్పడు, మునక్కాయ సాంబార్ టేస్ట్ చెప్పడు.
అయిపోయింది.
నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్.
సోది బాగా అయింది అసలు. మొత్తం కలిసి ఒకటే టాస్క్ కట్ అయిపోవు. ఇది ఇట్లా తినుకుంటే లేట్ చేసు
నేనే ఎందుకు తెలుసా బావా, మనం రైస్ మొత్తం ఉడవాలని అనుకోలే కదా, నేను మునక్కాయలు ఉడవాలని చెప్పినా, అరటి పండు తినాలని అనుకున్నా. రైస్
రైస్ ఎప్పుడైనా రైస్ వండాలి అనుకుంటా ఖచ్చితంగా. అదే అసలు మనం తిండిపోతే ఎందుకు ఇక? అంటే నేను సాంబార్ రెండు సార్లు పోసుకున్నా, మరి నా సాంబార్ ఎప్పుడు అయిపోయింది. మొత్తానికి అయితే ఒకటి వర్ష గెలిచింది, ఒకటి నేను గెలిచిన. నెక్స్ట్ నెక్స్ట్ గేమ్ ఉండబోతుంది. గేమ్ ఏంటిది అనేది గేమ్లో చూద్దాం. గేమ్ వచ్చేసి ఇక్కడ నలభై బాల్ ఉన్నాయి. ఈ నలభై బాలలో ఇరవై ఇరవై బాల్ కలెక్ట్ చేయాలన్నమాట. ఇరవై బాల్ ఈ బకెట్లు వేసుకొని పోయి ఆ డబ్బలు వేసి మళ్ళీ ఈ బకెట్ తెచ్చి ఇన్నే పెట్టాలి, చిన్న బకెట్. ఓకేనా? అంతే సింపుల్ గేమే, ఏం లేదు. One two three start. ఎక్కువ కాదు,
ఏయ్ నువ్వు అంత గమ్మ చేస్తావు.
బాల్కి
మంచిగా మంచిగా దేవుడు చేసిన తొండికి మండికి
కింద పడ్డది, బాల్ కింద పడ్డది.
బాళ్ళు కింద పోయినాయి, నువ్వు అయ్యాక కూడా టబ్బులు పోలేవు బాళ్ళు. నువ్వు ఎట్లా బకెట్ తీసి మొత్తం ఇట్లా వేసింది ఇక మొత్తం.
అరే బాల్ కింద పడ్డది అసలు లేకుంటే.
ఆ బాల్ వేసుకోవా, ఇరవై బాళ్ళు ఆ టబ్బులు వేయాలి, తెచ్చి కాలు బకెట్ ఈడ పెట్టాలి. బాల్ కింద పడ్డది తీసుకున్నావా? కింద పడ్డది తీసుకున్నావా బావ? ఈడ కింద పడ్డది
చెప్పు పనిష్మెంట్, పనిష్మెంట్ చెప్పు.
కింద పడ్డది తీసుకోవాలి.
తీసుకోవడం వరకే లేట్ అయింది.
ఆడ పోస్ట్ అప్పుడు కింద పడ్డాయి, అవునా కదా?
ఈ గేమ్ వచ్చే వేరే పెడదాం.
ఇంకా ఒప్పుకోట్లేడు, ఏం చెప్తాడు దాని గురించి, జరిగిన పరిణామం గురించి ఏం చెప్తాడు. పనిష్మెంట్ తీసుకోవడానికి రెడీ ఉన్నాడు. ఇక
అమ్మ తిన్న వాళ్ళు ఉరకాలంటే ఇబ్బందే, అందుకని వేరే గేమ్ పెడదాం పట్టు, ఈ ఉరికేదద్దు.
అయిపోయింది అయిపోయింది. నాలుగోసారి మంచిగా హ్యాపీగా కంగ్రాచులేషన్స్ మళ్ళీ పనిష్మెంట్ తీసుకుంటున్నందుకు.
అరే
నేను అనుకున్నా కదా ఈ బాల్ అంటాండు ఇవన్నీ ఏంది బాల్ పెడతాండు మళ్ళీ ఏదో క్రికెట్ సంబంధించి పెట్టి గెలుస్తాడు కావచ్చు అని మస్తు భయపడ్డా. ఎట్టకెలకు నువ్వు ఇక్కడనే ఇక్కడనే తొండి చేయాలని చూసినా, నా చేతిలో పాల్గొంచుకున్నాను.
నెక్స్ట్
సరే మరి లేట్ చేయకుండా పనిష్మెంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. డైరెక్ట్ పనిష్మెంట్ బావా, ఏ టబ్ అయితే నిన్ను ఓటమికి పాలు చేసిందో అదే టబ్బు నిండా బట్టలు ఉన్నాయి. ఆ బట్టలు ఇప్పుడు బాగా ఎండైపోతా ఉన్నాడు. ఎక్స్ప్లెయిన్ చేయకముందే ఎండెత్తాను.
ఆల్రెడీ చెప్పింది, ఆల్రెడీ చెప్పింది, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ అంట, అంటే వీడియోలో చెప్పలేదు అంతే, ఏం లేదు ఇక్కడ. సరే ఇది చేయాల్సిన పనులన్నీ నాతో చేపిస్తాను, ఎందుకంటే
అవును మరి నేను పని తప్పించుకోవాలి కదా అసలు. ఎందుకంటే నేను బావతో ఎందుకు చెప్పాను అనుకుంటానంటే, బావ అసలు ఒక్కసారి కూడా ముట్టుకొని ఉంటాడు ఈ పనులన్నీ, కారు కడగడం ఇవన్నీ. బట్టలు అయితే ఎప్పుడన్నా ఎండేసినావా బావ? మొత్తం ముద్దకు ముద్ద ఇట్లా వేయకు బావ, మంచిగా ఎండే.
మంచిగా ఏం చెప్తాను.
అమ్మో మా ఇంట్లో బట్టలు అయితే పిల్లలు పొద్దుట సాయంత్రం స్నానాలు చేస్తారు. ఈ ఒక్కరోజు మిషన్ లేకపోతే గిట్లా అదే అబ్బాయిలకి ఏమనిపిస్తుంది, మంచిగా మిషనే కదా ఉతికేది, ఏమైనా చేతితో ఉతుకుతానమా అని అనిపిస్తుంది. కానీ అందులో తెల్ల బట్టలు సపరేట్ చేయాలి, అవి ఒక ట్రిప్ వేయాలి. ఇవి ఏమన్నా జీన్సులు గట్రా అవి ఉంటే అవి సపరేట్ ట్రిప్ వేయాలి. మళ్ళీ ఏంటిది చేతితో ఉతికేటి చేతితో ఉతుక్కోవాలి, ఎందుకంటే ఇన్ వాషింగ్ మిషన్ ఉన్నట్టే కానీ పసుపు మరకలు పోవు, నూనె మరకలు పోవు. పిల్లలు దబ్బున బాగా మురికి వేసుకొచ్చుకొని ఏమన్నా గుబురు గుబురు ఫ్రాకులు ఉంటే అవి మళ్ళీ చేతితోనే వండుకోవాలి. అట్లా మిషన్ ఉన్నది కదా అని వీళ్ళకి అనిపిస్తుంది. బావ నువ్వు ఏంది బాబా ఇదేనా పనిష్మెంట్ అంటే నువ్వు ఎట్లా చేస్తాను అంటే ఏదో ఇట్లా చేసిందా అని వేస్తాను.
చెప్పు మరి ఎట్లా ఎట్లయినా చెప్పు, చెప్తే చేస్తా.
మంచిగా మంచిగా ఇట్లా అను బావా.
ఏది ఇగో,
ఇగో ఈ ముడత ముడత అట్లనే ఉండదా?
అరే ఎట్లా చేయాలి చెప్పు మరి, చెప్తాంటే తెలుస్తుంది, చెప్తే తెలుస్తుంది.
ఎట్లా చెప్పినాక నువ్వేం చేసేది నీకు తెలియదా? నువ్వు ఏ పనైనా మంచిగా చేస్తావు కదా. ఇట్లా ఇట్లా వెయ్యి కనీసం ఇట్లా అను.
ఇటు పట్టుకో, ఇది ఎత్తలేదు, ఇది
ఇగో ఇట్లా ముద్దకు ముద్ద పెడితే ఎట్లా ఎండుతాయి బావా?
గట్నే ఏంటి వస్తుంది అంతే.
గట్లనే ఎండ చేస్తుందంటే అవి ఎండన్నా వద్దా? ఆ ఎండినాక మడత పెట్టాలనేది కూడా పనిష్మెంట్ చెప్తా, అప్పుడు నీకు తెలుస్తుంది.
సరే అయితే మళ్ళీ నెక్స్ట్ తిండి పోటీలో గెలుస్తా కదా ఇక నువ్వు చెప్పేది నెక్స్ట్.
అరే అట్లనే పెట్టకు బావ అంటే మళ్ళీ అట్లనే పెడతాను. ఏంది బావ నువ్వు అయితే?
నాకు గట్లనే ఎండి వస్తుంది మరి, నువ్వు గిట్టని పనిష్మెంట్ పెడితే నాకు గట్లనే ఎండి వస్తుంది అంతే.
అరే అవి ఎండయి గిట్ల ముద్దకు ముద్దేస్తే ఎండుతాయా? అది వరకు నువ్వు ఉతుక్కోకపోయేదా బావ నీ బట్టలు?
ఏమో నాకు గుర్తులేదు,
బాగా మార్చినాక పారేసి ఇంకోటి కొనుక్కునేదా ఏంది?
అంత పైసలు నాకే లేవు.
ఒకటే జత ఉండేదని చెప్తావు కదా.
కాదు నల్ల నల్లు ఉంటాయి కదా, ఆ నల్లకి పట్టేది, గట్టిగా ప్రెజర్ కొట్టేది, ఇట్లా సబ్బు రాసి గట్టిగా ప్రెజర్ కొట్టి అవే వేసుకునేది అంతే.
నేను కెమెరా తీసుకొచ్చి జూమ్గా వీడియో తీస్తా, ఇది ఎవరన్నా ఎండేసుడు అంటారేమో అప్పుడు.
ఎవరన్నారు చెప్పు,
బావ ఏంది బావ నువ్వు అంత
ఈ పనిష్మెంట్ ఇట్లాంటివి చేస్తే గట్టినే ఉంటుంది అంత అయిపోయింది.
సంతోషంగా స్వీకరించాలి ఏదన్నా ఉంటే.
ఇట్లాంటివి అయితే గట్ల ఉంటుంది, మస్తు సంతోషపడతానా. ఓకే పనిష్మెంట్ అయితే పూర్తి చేసిన అన్నమాట.
మా ఆయన అసలు ఎప్పుడు బట్టలు ఎండేసిన దాఖలాలు కూడా ఉండయి. ఎట్లా అనిపించింది? కాకపోతే అట్లా ముద్దలు ముద్దలు అట్లనే అట్లా ఎండేయద్దు బావ.
ఏం కదా అవి ఎండ బాగా వస్తుంది, ఎండ బాగా వచ్చినప్పుడు మంచిగా ఎండుతాయి అవి.
అవి అట్లనే ముడతకత్తాయి. మడత పెట్టేటప్పుడు అవి మంచిగా ఇట్లా.
దులుపుకోవాలి, దులుపుకొని మడత పెట్టాలి, ఏం కాదు. ఇదండి మొత్తానికి వీడియో.
అడిగుడ్లో గెలిచి ఆగం చేస్తాంది నాలుగోసారి గెలుపుగా.
అడ్డుగుడ్లు ఏం గెలవలే నేను. అడిగో అది కొరియన్ స్పైస్ నూడిల్స్ మస్తు మూతుంది, ఇప్పటికి కూడా ఇంకా మండుతాను, ఇటు చుట్టుపక్కల అంతా మండుతుంది, మస్తు మండుతుంది. అదేంది బ్రౌన్ రైస్ నువ్వు తిన్నావు ఫాస్ట్ ఫాస్ట్గా, నేను ఆ మునక్కాయలు మిక్చరు అవన్నీ నంచుకుంటా కొంచెం వెనక పడ్డగంతే.
నెక్స్ట్ బ్రౌన్
I think నిజానికైతే అసలు బ్రౌన్ రైస్ అనేది అంటే టేస్ట్ ఉండదు కదా, నేను వైట్ రైస్కి బాగా
నాకు ఎట్లా గెలవాలో నాకు అర్థమైంది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపెడతాను, నా తడాకి ఎంత చూపెడతాను అంతే. ఇక నాకు ఎట్లా గెలవాలనేది నాకు అర్థమైంది.
దేవుడు నాయందని ఉంటాడు. మళ్ళీ మళ్ళీ ఒక పనిష్మెంట్ బాగా తీసుకుంటాడా, మరి మళ్ళీ ఇన్ని పనిష్మెంట్ల తర్వాత నాకు పనిష్మెంట్ ఇవ్వబోతున్నా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. నిజంగా బ్రౌన్ రైస్ మునక్కాయల సాంబార్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండే. మా ఆయన గిట్ల ఎండేసుడు ఏ ఏ కోశాన కూడా మంచిది కాదు. నేను జూమ్గా చూపెడతా ఎంత ముద్దకు ముద్దకు ఎండేసిండో అందరూ అంటారు.
అసలు ఇండస్ట్రీ మంచిది కాదని అందరు అంటారు.
ఏదేమైనా అంటే మా ఆయన సాయం చేయడు సాయం చేయడు అని నేను ఎన్నిసార్లు చెప్తున్నా, కాకపోతే నాకు పని కావద్దని చెప్పేసి ఇప్పటికి ఆలోచిస్తూ ఉంటాడు. తను హెల్ప్ చేయడు కానీ నాకు పని కావద్దని చూస్తాడు. మా పెళ్ళయి అంటే మా ఎంగేజ్మెంట్ అయినాక నేను పెళ్ళి అయ్యి రూమ్లోకి ఎంటర్ అయ్యే ముందే వాషింగ్ మిషన్ కొని పెట్టిండు. ఆయన మురికి బట్టలు ఉతికి మళ్ళీ దెబ్బన నేను ఎక్కడ విసుక్కుంటాను అనుకున్నాడో ఏమో కానీ నాకు పని కాకుండా పది సంవత్సరాల నుంచి మిషన్ ఉతుకుతా ఉంది. అది వరకు ఎల్జీ వాషింగ్ మిషన్ ఉండే, అది ఖరాబ్ ఖరాబ్ కాకముందే మా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చిండు. మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళకి కొత్త వాషింగ్ మిషన్ కూడా కొనిచ్చిండు. ఇప్పుడు మళ్ళీ నాకు బాష్ డిష్ వాషర్ అంటే ఇక ఫ్యామిలీ పెరిగింది కదా అని చెప్పేసి వాషింగ్ మిషన్.
డిష్ వాషర్ కాదు, వాషింగ్ మిషన్ అంటారు. ఓకే చెప్పుడికి ఇక బాగానే చెప్తా ఉంటది, ఎందుకంటే బాగానే చెప్తా ఉంటది. ఇట్లా ఓడిపించి అన్ని కొనిచ్చినా కానీ మళ్ళీ లాస్ట్కి ఇట్లాంటి పనులు ఎట్లా చెప్తుంది, ఎవరు కొనియకుండా ఇంట్లో కట్టిన చెప్తా.
పది సంవత్సరాలు ఎప్పుడేం చేసిన ఇది పనిష్మెంట్లో భాగంగా నీకు చెప్తానా, ఆనందాన్ని స్వీకరిస్తానా?
నిన్నే నిన్నే ఉతుకోకుండా నేను చేస్తే ఇక ఉతికేది ఉంటే ఇప్పుడు ఉతికేది పెట్టించుకోవచ్చు నాకు.
ఉతికని బొచ్చడున్నా ఇప్పుడు మళ్ళా నీ వైట్ టీ షర్ట్లు పిల్లలు ఆహా చెప్తున్నా ఇంకా సింపుల్గా సింపుల్గా ఇచ్చిన ఇంకా మళ్ళీ నీ మనసు బాధపడద్దని అట్లా ఇచ్చిన.
అంటే ఉతుకుంత అయింది, ఇంతే పనిష్మెంట్ అయిపోయింది. మళ్ళీ ఏదో చెప్తానా మళ్ళీ అంత చెప్పి మళ్ళీ మనసు బాధపడకపోవడం ఏం లేదు. చెప్తా నెక్స్ట్ ఇక అద్దులే, చెప్తా చెప్తా అంటే ఏం చెప్తలేను. చూద్దాం ఇట్లా అయిపోయింది ఏంది పరిస్థితి అర్థమైతలేదు. చూద్దాం సిచ్యువేషన్ రాదా, వచ్చినప్పుడు చెప్తా ఇక.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన punishment ఆలోచించి పెట్టుకొని ఉంటాడు, ఆ పనిష్మెంట్ ఏందా ఏందా అనేది.
Thank you, bye bye. అది ఏం ఆలోచించుకోవాలి, అది అట్లనే పోతుంది అద్దు. దాని తర్వాత అంటే ఫస్ట్ చిన్నదనుకున్నా, దాని తర్వాత కొంచెం పెద్దదనుకున్నా, ఈసారి ఇంకా వేరేదనుకున్నా కథం అది ఎప్పుడు గెలవలే. ఇక అద్దులే చూద్దాం. నాలుగోసారి మరి ఘోరంగా అల్వా ఇదే వద్దు.
Thank you, bye bye.